Welcome to మన Ratnam competitive channel. So ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా వీడియోని అర్థం చేసుకోండి. ఓకే, అలాగే చాలామంది TET అలాగే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. గవర్నమెంటు చాలా స్పష్టంగా సెంట్రల్ గవర్నమెంటు అలాగే ఎన్సిటిఈ కూడాను మనకి ఎన్సిటిఈలో ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలను ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు. ఓకే, అలాగే రెండు వేల పదకొండులో చేసినటువంటి రెండు వేల పదకొండుకు ముందు రెండు వేల పది కావచ్చు, రెండు వేల తొమ్మిది కావచ్చు, డిగ్రీ చేసినటువంటి వాళ్ళు పర్సంటేజ్తో కొంత సందిగ్ధత అనేది ఉంది, అవునా? సో దానికి సంబంధించి ఈరోజు న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. నేను దానికి ఒక క్లారిఫికేషన్ కూడా ఇస్తానండి. అలాగే TET ఎగ్జామ్స్ రఫ్గా చెప్తున్నాం, అంతేగాని ఇంకా అది ఫైనల్ కాల. సో దయచేసి అభ్యర్థులు ఇక ఇప్పటి నుంచైనా మీ సమయాన్ని వేస్ట్ చేసుకోక, ఫస్ట్ సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా చదవండి, ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే, ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన మొదలు మ్యాక్సిమం ఒక నలభై నలభై ఐదు రోజులు అనుకోండి, అంతే, అంతకన్నా ఏమీ కాదు. సో ఈ రోజు నుంచి అయినా నలభై నలభై ఐదు రోజులు. మరి డిఎస్సి ఏంటి సార్ అంటే డిఎస్సి గురించి ఇప్పుడు TET అవ్వాలి, డిఎస్సి డిఎస్సి ఎగ్జామ్స్ అన్నీ కండక్ట్ చేస్తాం. బట్ కాకపోతే పోస్టింగ్స్ కానీ ఇవన్నీ మీరు చూడండి. రెండు వేల ఇరవై నాలుగులో జూలైలో అన్నది ఏమైంది, TET నోటిఫికేషను TET అన్నారు, TET అక్టోబర్లో పెట్టి డిఎస్సి నవంబరు డిసెంబర్ అన్నారు, ఎస్సీ క్లాసిఫికేషన్ జరిగింది. ఇవన్నీ మధ్యలో చాలా అడ్డంకులు వచ్చినాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఇచ్చారు కదా. పోస్టింగ్స్ కూడా ఏమన్నారు, జూన్లో ఇచ్చేస్తామని చెప్పారు. బట్ కాకపోతే అల్టిమేట్గా మీకు ఎప్పటి వరకు సాగింది చూడండి. ఎగ్జామ్ అన్నీ చాలా తక్కువ టైం, పోస్టింగ్స్కే ఎక్కువ టైం పట్టింది కదా. సో ఇవంతా కూడా ఒక గవర్నమెంట్ ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్ళాలనుకుంటున్నారు. ఓకే, దయచేసి మీరు చదివే వాళ్ళైతే కనుక చక్కగా చదవండి, ఇవంతా కూడా మీరు చూసుకోండి. నేను కొన్ని విషయాలు నేను గవర్నమెంట్కి చెప్పే కానీ మీకు చెప్పే కానీ అందరికీ చెప్పే విషయాలు కూడా నేను చాలా స్పష్టంగా ఉపాధ్యాయులు అందరూ కూడా ఇప్పుడు TET ఖచ్చితంగా, అంటే ఎవరికైతే TET లేదో వాళ్ళు రాయాలి, ఓకేనండి, TET లేదో వాళ్ళు రాయాలి. ఇక నేను మీకు ఇక్కడ సర్కారు యొక్క నిర్ణయం గురించి, ఉచిత కోచింగ్ల గురించి అన్ని విషయాల్ని చాలా సుదీర్ఘంగా మీకు అన్ని విషయాలు చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పేస్తానండి. దయచేసి మీరు చూడండి, ఓకేనా? అలాగే చాలామంది ఏంటంటే సార్ మేము మీ వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అని అంటూ ఉన్నారు. వాట్సాప్ బ్యాచ్ అండి, ఈరోజు ఉదయం నుంచి నేను ఇంతవరకు వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటంటే ఉదయం నుంచి మ్యాథమెటిక్స్ వాళ్ళకండి, సైన్స్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి, సో ఇక్కడ తెలుగు వాళ్ళకి అందరికీ కూడా చక్కగా టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న ప్రతి లైన్ మీద ప్రాక్టీసులు పెడతా ఉన్నా. అదే నేను మీకు మంచి అవకాశం చెప్పాను. ఈరోజు ఎయిత్ క్లాస్ జరుగుతుంది ప్రాక్టీస్. అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి నైన్త్ క్లాస్ అండి. అదే సో ఎస్జిటి వాళ్ళకి ఎయిత్ క్లాస్ జరుగుతుంది. మళ్ళీ రివిజన్. సో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాను. కొత్త బ్యాచ్ ఇదిగో టెట్కి సార్, నేను టెట్కి మీ గ్రూప్లో ప్రాక్టీస్ కోసం జాయిన్ అవుతాను సార్, సో లేదు నేను డిఎస్సి కోసం జాయిన్ అవుతాను సార్ అంటే చూడండి ఇక్కడ TET బ్యాచ్ వాళ్ళ కోసం అని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టే ఈ రోజు, అది కూడా చాలామంది అడుగుతున్నారు కాబట్టి, లేకపోతే నేను మీరు చూడండి పెట్టం, అదే లైఫ్ టైం అంతా ఒకటే ఉంటుంది. సో మీకు ఇక్కడ TET కోసం, TET బ్యాచ్ కోసం, ఈ TET బ్యాచ్లో కండిషన్ ఏంటంటే హార్డ్ వర్క్ చేస్తా, హార్డ్ వర్క్ చేస్తా సో అన్నటువంటి వాళ్ళు ఇదిగోండి WhatsApp number double seven nine three nine one two three double one, ఇది వాట్సాప్ నంబర్. ఓకే, అల్టిమేట్గా మీకు టెట్లో ఎలాంటి డౌట్ ఉన్నా, ఏ డౌట్ ఉన్నా సో మీకు ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. అల్టిమేట్గా డిఎస్సి కూడా నేను కొనసాగుతానంటే అది మీ ఇష్టం. సో టెట్కి అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి. ఎంతకంటే మంచి అవకాశం మీకు ఎక్కడైనా వాళ్ళు వీళ్ళు పెడుతున్నారనుకోండి, కేవలం పెడతారు, పెట్టరు నేను చెప్పను, అర్థమైందా? వాళ్ళు మూడు వందలకి, రెండు వందలకి, వంద రూపాయలు కూడా పెడతారు. ప్రీవియస్ క్వశ్చన్లన్నీ మీ మోకాళ్ళు పడేస్తారు. ప్రీవియస్ క్వశ్చన్లు నేను ప్రీవియస్ క్వశ్చన్లు కాదు, టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి క్వశ్చను, టెక్స్ట్ పుస్తకంలో మీకు ఏదైతే ప్రాక్టీస్ పెడుతుందో దాని మీద ఎక్స్ప్లెనేషన్ నోట్స్. ఎంత మంచి అవకాశాన్ని ఎవడో వదులుకోడు. వదులుకున్నాడంటే వాడు ఎలాంటి వాడు ఏంటన్నది అది మీ చిత్తానికి వదిలేస్తాను. లేదు కోచింగ్కి వెళ్ళిపోయి ఒక ఇరవై వేలు కడదాం, కట్టండి మంచిది. కోచింగ్ సెంటర్లో అయినా పాపం బతుకుతారు ఆన్లైన్, అదేందా? సో ఇప్పటికైనా మీకు చెప్పేది మంచి కోసం చెప్తున్నా. అల్టిమేట్గా మీరు దయచేసి చక్కగా చదువుకోండి, ప్రాక్టీసులు చేయండి. ప్రాక్టీస్ కోసం అయితే జాయిన్ అవ్వండి, లేదు మీ ఇష్టం ఎక్కడైనా సరే జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి, అది మీ ఇష్టం కదా. ఓకే, TET అందరికీ ఉపాధ్యాయులు అందరూ ఆల్రెడీ చెప్పిందండి గవర్నమెంట్. ఎన్సిటిఈ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఓకే, ఆ నిబంధనలు మనకి ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు. రెండు వేల పదకొండు ఆ ముందు ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నేను రెండు వేల తొమ్మిదిలోనూ రెండు వేల పదిలోనూ నాకు డిగ్రీ అయిపోయాను, మీకు అర్థం అవడం కోసం చెప్తున్నా. అయిపోతే ఇప్పుడు చాలామంది ఏంటంటే అప్పుడు మాకు పర్సంటేజ్లు అంటే ఇప్పుడు మనకి గ్రేడ్లు అవి వచ్చినాయి, అప్పుడు గ్రేడ్లు లేవు, ఈ రన్నింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో దీంతో ఏంటంటే చాలామందికి నలభై శాతం కూడా రాలా, నలభై ఐదులు కూడా రాలేదు చాలామంది ఉన్నారు, ఫార్టీ ఫార్టీ ఫైవ్ బిలో ఉన్నారండి. అదేనా? ఇప్పుడు మనకి రూల్స్ ఏమున్నాయి ఇక్కడ? ఫార్టీ ఫైవ్ ఖచ్చితంగా ఉండాలి, అదేనా? సో మొన్న డిఎస్సికి అయితే కనుక దాన్ని వీళ్ళు తగ్గించారు, కొంచెం తగ్గించుకున్నారు. మరి మేము బీఎడ్ ఎడ్సెట్లు రాయడానికి ఎంట్రన్స్లోనే తక్కువ ఉంది, దీంట్లో ఎక్కువేంటి అని అడిగారు. ఈ సందర్భంలో ఉన్నప్పుడే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, రెండు వేల పదికి అంటే రెండు వేల పదకొండు ముందు ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యారో అలాంటి వాళ్ళకి ఇక్కడ సుప్రీంకోర్టు ఆదేశాలను ఏమనిచ్చింది అని అంటే కనుక, ముందున్నటువంటి వాళ్ళకి మార్కులతోనూ పర్సంటేజ్తో పని లేదు, వాళ్ళు డిగ్రీ క్వాలిఫై అంటే డిగ్రీ పాస్ అయ్యారా లేదా ఇది కావాలి, అర్థమైందా? వాళ్ళు ఆల్రెడీ ఉంది, అది మరి వీళ్ళు ఇంప్లిమేషన్ చేస్తారా లేదో తెలియదు. తెలంగాణ ఆల్రెడీ చేసింది, తెలంగాణ ఆల్రెడీ చేసింది కాబట్టి ఇది ఇది ఒక పాయింట్ అయితే కనుక ఉంది, అదేనా? కాకపోతే రెండు వేల పదకొండు తర్వాత మీరు కింద చదువుకుంటే రెండు వేల పదకొండు తర్వాత అయితే కనుక వాళ్ళకి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది ఈ విషయాలు. ఇక ఈ దీని గురించి స్పష్టత కూడా మనకి విద్యాశాఖ అయితే కనుక త్వరలోనే ఇస్తారు. సో దానికి సంబంధించి ఎలాంటి సందేహాలు లేవు, దయచేసి జాగ్రత్తగా మీరు ఉండండి, ఓకేనా? అది అన్ని జిల్లాల్లో ఉచిత కోచింగ్, ఏమంటే వాహనమిత్ర, తల్లికి వందనం. ఇప్పుడు సో చూడండి, ఇవన్నీ ఈ ఈ యొక్క పథకాలన్నీ పెడుతున్నారు, గవర్నమెంట్ పెడుతుంది, ఓకే. అది మీకు రాజకీయ స్వలాభాల కోసమా ఏదో ఒకటి పెడుతున్నారు. సో ఉచితంగా ఇసుక లాంటి అన్ని అన్నీ ఇస్తున్నారు, ఉచిత ప్రయాణం ఇచ్చారు. దీనివల్ల గవర్నమెంట్కి చాలా ఖర్చు అవుతుంది, ప్రతి వారము ప్రతి నెల ఖర్చు. కానీ ఇక్కడ ఉచిత కోచింగ్ ఇవ్వటం ద్వారా చాలామంది నిరుపేద అభ్యర్థులు పాపం వెళ్ళలే, ఎక్కడికి వెళ్ళలే, ఇంట్లోనే కూర్చొని చదువుకునే వాళ్ళు ఉంటారు, ఆ ఊర్లోనే ఆ మండలం దాటి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ ఇక్కడ టెట్కి డిఎస్సికి అన్ని జిల్లాలలో అన్ని జిల్లాల్లో ఉచిత కోచింగ్ మీరు స్టార్ట్ చేయకపోతే అభ్యర్థులు ఇంక ఎంతకాలం ఖర్చు పెడతారు, ఎక్కడ ఖర్చు పెడతారు? కాబట్టి ఇది కూడా గవర్నమెంట్ దృష్టి సారించి అన్ని జిల్లాలలో ఇప్పటికి వెంటనే జాయిన్ చెయ్యండి. అంతేగాని నోటిఫికేషన్ ఇచ్చేసి అప్లికేషన్ అయిపోయిన తర్వాత సో చివరి పది రోజులు కోచింగ్ అంటే ఎవరికి ఉపయోగం ఉండదు. లాస్ట్ టైం డిఎస్సి అలాగే చేశారు. దీనివల్ల ప్రభుత్వానికి లాస్ కానీ అభ్యర్థులకు పూర్తిగా నష్టపోయారు. కాబట్టి ఇది సో ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఉచితంగా మీరు అన్నీ ఇస్తున్నారు కానీ ఉచిత కోచింగ్ ఏమంటే మనకి భారత రాజ్యాంగంలో ప్రాథమిక ఆదేశ సూత్రాలు ఏముంది? ఉచిత నిర్బంధ విద్య ఉందా లేదా? చక్కగా ఉచిత నిర్బంధ ఉచిత విద్య, పైగా ప్రాథమిక హక్కులు ట్వంటీ వన్ క్లాస్ ఏలో ఏం చెప్తుంది? అందరికి ఇస్తాం సార్, అక్కడ చిన్నపిల్లలు కదా అని అనుకోకండి. సో ఇప్పుడు నేను మొదలు పెడితే చాలా విషయాలు చెప్తాను, అవన్నీ కాంట్రవర్సీ వెళ్ళిపోతాయి, ఓకే. సో అలాగే ఇక్కడ జిల్లాకు ఒక పేపర్, తెలంగాణలో చూడండి జిల్లాకు ఒక పేపర్ పెడుతున్నారు. ఏ జిల్లాలో తప్పిదం జరిగిందో, ఏ జిల్లాలో ప్రాబ్లం ఉందో ఆ జిల్లాలో రెక్టిఫై చేసుకోవచ్చు కదా, చాలా బాగుంటుంది. తెలంగాణలో జరిగింది కాబట్టి అది కూడా ఇక్కడ అప్లై చేయాలి. ఇక ఎగ్జామ్కి ఎన్ని రోజులు అన్నది అది మీ ఇష్టం, మీ చిత్తం, దానికి మేమేం చేసేది ఏమీ లేదు. సో మళ్ళీ మీరు ఏది ఒక ముప్పై రోజులు పెట్టేస్తాం, నలభై రోజులు పెట్టేస్తాం అంటే అభ్యర్థులు పాపం చాలామంది మళ్ళీ రోడ్ల మీదకి వస్తారు. కాబట్టి దయచేసి ఇది ప్రభుత్వం కూడా పునరాలోచన చేసుకుని జిల్లాకు పేపర్ పెడితే కనుక అభ్యర్థులు నిజంగా రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు కూడా మానేస్తారు, రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు కూడా మానేస్తారు. ఇది అలాగే వయోపరిమితి విషయంలో కూడా తమిళనాడు చూడండి, వయోపరిమితి విషయంలో తమిళనాడు లేదు తెలుసా మీకు? అసలు వయోపరిమితి సంబంధమే లేదు అక్కడ, ఎంతకాలం రాసుకుంటాడు అది. సో ఆ రాష్ట్రం ఇప్పుడు మన ప్రభుత్వం మన రాష్ట్రం కూడా ఇలాంటి ఒకసారి ఆలోచన చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. కాకపోతే ఆలోచిస్తారా ఆలోచించరన్నది అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ చెప్తాం, మనం చేసేది ఏమీ లేదు. ఇక DSC రెండు వేల ఇరవై ఆరు రెండు వేల పోస్టులు గవర్నమెంట్ చెప్పిందండి ఆల్రెడీ. రెండు వేల పోస్టులు రెండు వేల పోస్టులకి ఇస్తారా? ఎందుకంటే నాకు తెలిసినంత వరకు కూడా మీకు రెండు వేల పోస్టులకి సంబంధించి లేదు. ఇది డిసెంబర్ వరకు నాకు వేకెన్సీ లిస్ట్ వచ్చింది, నా దగ్గర వేకెన్సీ లిస్ట్ ఉన్నాయి, అర్థమైందా? సో ఈ ప్రతి జిల్లాలో మండలంలో ఎవరెవరు ఏ ఏ రోజున వాళ్ళు రిలీవ్ అవుతున్నారు, రిటైర్డ్ అవుతున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో DSC అనేది కండక్ట్ చేశారనుకోండి, ఒకవేళ గవర్నమెంట్ ఒకవేళ ఆలోచన చేసి ముందుకు పోస్ట్పోన్ పోస్ట్పోన్ చేస్తారా చేయరు అనేది కాదు. ఎందుకనంటే మన ముందు ఈ మెగా DSC postpone చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు కాబట్టి జరిగే అవకాశం ఉంది, అవకాశం లేకపోలేదు. కాబట్టి దాన్ని మైండ్లోకి తీసేసి ఎవరైతే సిలబస్ల మీద సబ్జెక్టుల మీద దృష్టి పెట్టుకుంటారో వాడు బాగుపడతారండి. ఇంకొక విషయం ఏంటంటే ఈసారి నాకు తెలిసినంత వరకు కూడా పేపర్ ఎంత ఈజీగా ఉన్నా ఎంత కష్టంగా ఉన్నా ఏమంటే వందకి తొంభై మార్కులు లేకపోతే మీరు మీరు ఆలోచించండి. నాకు చాలామంది మెసేజ్ పెట్టింది, ఎనభై మూడు మార్కులు ఉన్నాయి సార్, నాకు ఉద్యోగం రాలేదు. కాకపోతే చిత్ర విచిత్రం ఏంటంటే ఇక్కడ కట్ ఆఫ్ మార్కులు లేవండి. అదే దీనికి కట్ ఆఫ్ మార్కులు లేకుండా పోయాయి. ఓకే, ఇంకా దీన్ని అనుసరిస్తారు. ఎనభై ఐదు ఎనభై ఎనిమిది ఏమంటే తొంభై మార్కులు పైన ఉంటేనే TETలో కూడా నీకు నూట నలభై ఐదు మార్కులు ఉన్నాయనుకో, అంటే నాకు నూట ముప్పై ఉన్నాయి, నాకు నూట ఇరవై ఏడు ఉన్నాయి, ఏ నాకు ఉద్యోగం రాదంటారు. నిన్ను మించినోడు బోడు మంది ఉన్నారు, అదే నిన్ను మించినోడు బోడు మంది ఉన్నారు. మీరు ఆలోచించండి, నాకు ఇయ్యే ఉన్నాయి, నేను TETకి ప్రిపేర్ అవుతాను, DSCకి ప్రిపేర్ అవుతాను, ప్రిపేర్ అవ్వు, నీ ఇష్టం. కాకపోతే రేపొద్దున నిన్ను దాటుకుని వెళ్ళిపోయి నూట నలభైలు వచ్చి రేపొద్దున DSCలో సో వాళ్ళకి మీ మీద ఒక్క అరమార్కున్నా కానీ ఆ తర్వాత నువ్వే లైఫ్ అంతా బాధపడతావు. కాబట్టి ఉన్న అవకాశాన్ని బట్టి అవకాశం లేదు. DSC మీకు జనవరి ఫిబ్రవరిలో ఇచ్చేస్తున్నామని చెప్పారనుకో, అప్పుడు నీకు అర్థం అవుతుంది. వాళ్ళకి చెప్పటమే అంతేగాని అది అప్పుడే కాదు కాదు, ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇక TET ఇక్కడ చూడండి, TETకి సంబంధించినంత వరకు కూడా మనకి ఎగ్జామ్ డేట్స్ ఏంటంటే ఇంచుమించుగా రఫ్గానండి, రఫ్గా మీకు ఫైనల్ ఏం కాదు. డిసెంబర్ పదకొండవ తారీఖు నుంచి డిసెంబర్ చివరి వరకు జరిగే అవకాశం ఉంది. అదేనా, డిసెంబర్ పదకొండు నుంచి ఇరవై వరకు అవకాశం ఉంది. కానీ అక్కడ స్లాట్స్ ఖాళీగా ఉన్నాయా? సో TET యొక్క కన్వీనర్ గారు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఫైనల్గా రావు.
కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ ఇవన్నీ కన్ఫర్మ్ అయితే జనవరిలో ఫలితాలు అనేది విడుదల చేయడానికి అవకాశం ఉంది. ఇదండి ప్రస్తుతం అయితే కనుక జరిగేది. సో ఇవన్నీ మీరు ఆలోచన చేసుకోండి. ఒకసారి మీరు ఆలోచన చేసుకుంటే వాస్తవమా కాదా దగ్గరికి.